అంధుల విభాగంలో రాష్ట్రపతి చేతుల మీదుగా నేషనల్ అవార్డు తీసుకున్నప్పుడు భాస్కర్ పట్నాయక్ మనసులో ఉప్పొంగిన భావావేశం గురించి చాప్టర్ 29లో విన్నారు కదా. భాస్కర్ పట్నాయక్కి బ్యాంకులో ఉత్తమ ఉద్యోగిగా జాతీయ పురస్కారం లభించిన తర్వాత హెడాఫీసులో అతనికి జరిగిన సన్మాన విశేషాల గురించి ఇప్పుడు వినండి. నేను, నిరంజన్ అన్నయ్య, అశోక్ కుమార్ కలిసి హైదరాబాద్ వెళ్ళాము. చెల్లిని, గౌరంగన్నయ్యని ముందరే విశాఖపట్నం పంపించేశాము. మాలకొండారెడ్డి గారు మమ్మల్ని రైల్వే స్టేషన్లో కలుసుకోవడానికి ఒక ప్రోటోకాల్ ఆఫీసర్ని పెట్టారట. అతను కానీ మరెవరూ కానీ స్టేషన్లో మమ్మల్ని కలుసుకోవడానికి రాలేదు. మేము ఒక లాడ్జిలో రూమ్ తీసుకుని అందులోకి దిగిపోయాం. అక్కడి నుంచి చైర్మన్తో, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్స్తో కలిసి ఫోటోలు దిగడం కోసం మేము సెంట్రల్ ఆఫీస్కి వెళ్ళాం. మధ్యాహ్నం 12 గంటల వరకు హెడ్ ఆఫీసులో కూర్చుని ఉన్నా మమ్మల్ని కలిసి మాట్లాడడానికి ఎవరూ రాలేదు. మాలకొండారెడ్డి గారు ఆ ఫంక్షన్కి అన్ని ఏర్పాట్లు చేశారని తెలుసు. ఆయనను కూడా కలవాలని మేము అనుకుంటున్నాము. మేము వచ్చినప్పుడు చెప్తే మాతో ఫోటోలు దిగడానికి వస్తానని మాలకొండారెడ్డి గారు ప్రోటోకాల్ ఆఫీసర్తో చెప్పారట. ఆ మాట ప్రోటోకాల్ ఆఫీసర్ ఎవరికీ చెప్పలేదు. 12:30 తర్వాత ఆ ప్రోటోకాల్ ఆఫీసర్ మా దగ్గరికి హడావుడిగా వచ్చి, ఎంతసేపు అయింది మీరు వచ్చి అని అడిగాడు. అతను అంత అమాయకంగా అడుగుతుంటే నాకు చాలా కోపం వచ్చింది. భలేవారు సార్, మమ్మల్ని 10:30కు రమ్మని చెప్తే మేము 10 గంటలకే వచ్చి ఇక్కడ కూర్చున్నాము. ఇప్పుడు వచ్చి మమ్మల్ని కుశల ప్రశ్నలు అడుగుతున్నారు. ఇలా చేస్తారని తెలిస్తే మేము ఇక్కడికి రాకనే పోదము. భలే పని చేశారు మీరు అని కొంచెం విసుక్కున్నాను అతన్ని. వద్దు పట్నాయక్, మనం తొందరపడకూడదు అని పక్కనే ఉన్న అశోక్ కుమార్ నాకు సర్ది చెప్పబోయాడు. ఎందుకు మాట్లాడకూడదు, ఇది పద్ధతి కాదు కదా, మనం సన్మానాలు చెయ్యమని ఫోటోలు తీయమని ఎవరిని అడగలేదు కదా అని అతను ఎదురుగానే గట్టిగా మాట్లాడాను. సారీ సార్, డైరెక్టర్స్ మీటింగ్ ఉండటంతో నేను రావడం ఆలస్యమైపోయింది, అక్కడి నుంచి బయటికి కదలలేకపోయాను అన్నాడు అతను. పోనీ మీరు రాలేకపోతే వేరే ఎవరికైనా ఈ చిన్న పనిని అప్పగించవచ్చు కదా, లేదా మీరు రావడం ఆలస్యం అవుతుందని కొంచెం కబుర్లన్నా పెడితే బాగుండేది. మేము వచ్చామా లేదా అన్న సంగతి కూడా మీరు కనుక్కోలేదు. మీరు ఇలా చేస్తారని మేము అనుకోలేదు అన్నాను. అతను ఏమీ మాట్లాడకుండా తల వంచుకుని వెళ్ళిపోయాడు. మా బ్యాంక్ చైర్మన్ కేఆర్ నాయక్ గారు, మా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అకోల్కర్ గారు, జనరల్ మేనేజర్ గోపాలకృష్ణ గారు, గోపీనాథ్ గారులతో మాకు ఒక ఫోటో తీయించాడు. మీ ప్రోగ్రాం అయిపోయింది, మీరు వెళ్ళిపోవచ్చు అన్నాడు ప్రోటోకాల్ ఆఫీసర్. ఈ మాత్రం ఫోటోకి ఎంతసేపు కూర్చోబెడతారా అని మనసులోనే చివుక్కుమంది మాకు. అక్కడి నుంచి బయలుదేరి మాలకొండారెడ్డి గారి గదికి వెళ్ళాం. ఆయన మమ్మల్ని చూసి చాలా ఆదరంగా పలకరించి ఎదురుగా కూర్చోబెట్టుకుని మర్యాదగా మాట్లాడారు. ఇప్పుడు మీకు చైర్మన్తో సత్కారం ఉంది కదా, ఉండండి ఫోటోలు తీసుకుందాం అన్నారాయన. ఫోటోల కార్యక్రమం అయిపోయింది సార్ అని నేను చెప్పగానే ఆయన ఆశ్చర్యపడ్డారు. అప్పుడే ఫోటోలు తీసుకోవడం అయిపోయిందా, నాకెందుకు చెప్పలేదు, ఇలా ఎందుకు జరిగింది అని అడిగారు ఆయన. మాకేం తెలుసు సార్ అంటూ ఉదయం నుంచి జరిగిన సంఘటనలన్నీ ఆయనకి చెప్పాను. నేను ఏమీ కల్పించి ఆయనకి చెప్పలేదు. మా పరిస్థితి ఆయనకి తెలియకపోతే మేము తప్పు చేశామని ఆయన అనుకునే ప్రమాదం ఉంది. ఆయన వెంటనే పబ్లిక్ రిలేషన్స్ డిపార్ట్మెంట్ ఏజీఎంకి ఫోన్ చేశారు. మేము ఎదురుగా ఉన్నట్లు ఆయనకి చెప్పకుండానే మాకు జరిపించాల్సిన సత్కారం గురించి వివరాలు ఆయనని అడిగారు. వాళ్ళకి సత్కారం అయిపోయినట్లుంది సార్ అని చెప్పాడు ఆయన. అయితే వాళ్ళకి సత్కారం చేసి ఫోటోలు తీయించే సమయంలో మాలకొండారెడ్డి మిగిలిన జనరల్ మేనేజర్లు కూడా అక్కడ ఉండాలని మీకు అనిపించలేదా అని అడిగారు. ఆ సంభాషణ మా ఎదురుగానే జరుగుతోంది. అదేమిటి సార్, అతను మిమ్మల్ని పిలవలేదా?
అని అడిగాడు ఆయన. ఆ ఇద్దరికీ భారత రాష్ట్రపతి ఇచ్చిన జాతీయ బహుమతి కదా. వాళ్ళు ఎంత ఘనంగా ఆ ఫంక్షన్ చేశారో మనం కూడా అంతే ఘనంగా చెయ్యాలని అనుకున్నాం కదా. మాలకొండారెడ్డి గారు చాలా కోపంగా అడిగారు. వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి పలకరించే నాదుడు లేడట. అకస్మాత్తుగా వచ్చి చైర్మన్తో ఫోటో తీయించేశాడట. నేను అందరితోటి మాట్లాడి వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేసిన వాడిని, అందులోనూ మీకు జనరల్ మేనేజర్ని. నన్ను కూడా వదిలిపెట్టేసి ఫోటో కార్యక్రమం ముగించేటంతటి పొగరు వచ్చేసింది ఈ ప్రోటోకాల్ ఆఫీసర్కి. అతన్ని వెంటనే అక్కడి నుంచి బదిలీ చేశాయి. మాలకొండారెడ్డి అంటే వాడికి ఖాతరు లేదా, నువ్వు ఒకసారి ఇక్కడికి రా అన్నారు. మేము అక్కడ ఉండగానే ప్రోటోకాల్ ఆఫీసర్ బదిలీ ఆర్డర్ల మీద సంతకం పెట్టేసి అతన్ని వేరే బ్రాంచ్కి ట్రాన్స్ఫర్ చేసేశారు. ఆ తర్వాత అక్కడ ఉండే లతా అనే ఆఫీసర్ని మాకు ప్రోటోకాల్ ఆఫీసర్గా నియమించి మేము తిరిగి రైలు ఎక్కేదాకా మాకు సహాయంగా ఉండమని చెప్పారు. హెడ్ ఆఫీసులో పనులు పూర్తయ్యాక అక్కడి నుంచి బయలుదేరి మేము విశాఖపట్నం వచ్చేశాము. భాస్కర్ పట్నాయక్కి బ్యాంకులో ఉత్తమ ఉద్యోగిగా జాతీయ పురస్కారం లభించిన తర్వాత హెడ్ ఆఫీసులో అతనికి జరిగిన సన్మాన విశేషాల గురించి విన్నారు కదా. వికలాంగుల సంక్షేమం కోసం వివిధ ప్రభుత్వ శాఖలతో కలిసి మంత్రిగారు జరిపిన సమీక్షా సమావేశంలో అధికారులు అంధత్వం గురించి అసహ్యంగా మాట్లాడినప్పుడు భాస్కర్ పట్నాయక్ వారికి ఎలా ఎదురు సమాధానం చెప్పాడో చాప్టర్ 31లో వినండి.